మాజీ మంత్రి కేటీఆర్ పై Congress నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే మాట ప్రకారం ఏకకాలంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నామన్నారు. రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చామన్నారు. Congress ప్రభుత్వం అంటేనే రైతు సంక్షేమ ప్రభుత్వమని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కొనియాడారు. తెలంగాణను దోచుకున్న BRS పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని ఎమ్మెల్సీ దయాకర్ రెడ్డి తెలిపారు.
గ్రామ పంచాయతీలో గెలిచే పరిస్థితులు లేరు మీరు. కాబట్టి మీరేం చేస్తున్నారంటే శాసనసభకు రాకుండా మీరు బయట ప్రెస్ మీట్లు పెట్టి మా ముఖ్యమంత్రి గారిని, ముఖ్యంగా హరీష్ రావు మాట్లాడుతున్నాడు, నాలుక చీరేస్తా అంటున్నాడు. అరే హరీష్ రావు, హరీష్ రావు నువ్వు ఎంటుగా కూడా వీకలేవు మా ముఖ్యమంత్రిది. నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో మా కార్యకర్తలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి పల్లెలో నిన్ను అబ్జర్వ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఊర్లలో తిరగనీయం, మిమ్మల్ని ఎక్కడ కూడా తిరగనీయం. అయినా సరే గ్రామాల లోపల ఈరోజు సన్న బియ్యం అనేది గతంలో ఎక్కడ, ఇప్పుడు కూడా ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు. మేము సోనా మసూరి ఫైన్ రైస్ మూడు నెలలకు సాగు కావాల్సినటువంటి సరుకు, ఇంట్లో ఆరుగురు ఉంటే ముప్పై ఆరు కిలోల బియ్యాన్ని మూడు నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని ఇస్తున్నాం. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే చర్చ ఈరోజు Congress ప్రభుత్వాన్ని మళ్ళొక్కసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి జిల్లా పరిషత్లో, మండల పరిషత్లో, గ్రామ పంచాయతీలో Congress పార్టీని గెలిపించాలి, వాళ్ళ అభిమానులను గెలిపించాలనే ఉద్దేశంతో ముక్త కంఠంలో తెలంగాణ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. దాన్ని తట్టుకోలేకనే మీరు ఇలాంటి కార్యక్రమాలు, ఈ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే హరీష్ రావు, కేటీఆర్ మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, మీ నాయకునితో లెటర్ ఇప్పియండి, ఈ రోజే లెటర్ ఇప్పియండి. ఎప్పుడు శాసనసభ సమావేశాలు పెట్టాలనో మీరే డిక్లేర్ చేయండి. శాసనసభ సాక్షిగా చెప్తున్నాం, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఇచ్చిన డేటుకు శాసనసభ సమావేశాలు పెట్టి ఏ విధంగా జల దోపిడీ మూలంగా మీరు పన్నెండు వందల ఇరవై ఐదు టీఎంసీలను మీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు దోషి పెట్టినరు. ఏ విధంగా అయితే రోజా ఇంటికి పోయి రాగి సంగటి తినిగి రాయలసీమను రత్నాలసీమ చేస్తామని చెప్పి మీరు మాట్లాడినరు, ఇవన్నీ విషయాలు కూడా మేము ప్రజలకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం.
అదే ఆంధ్ర మీడియా, అదే అందరి మీడియా అయింది కదా. ఆ రోజు సహకరించిన రోజు ఎటుపోయింది? మీకు సహకరిస్తేనేమో మంచి మంచి మాట అన్నట్టు, లేకపోతేనేమో వాళ్ళు తెలంగాణ ద్రోహులుగా చిత్రీకరించే కుట్ర జరుగుతున్నది. కాబట్టి మీడియా మిత్రులారా, ఇలాంటి ఒక అరాచకమైన రాజకీయ సంస్కృతిని ఈరోజు T R S party oblique B R S party దాన్ని ఏమనాలో తెలుస్తలేదు. భారతీయ జనతా, భారతీయ రాష్ట్ర సమితి అంటున్నారు, మళ్ళీ జై తెలంగాణ అంటున్నారు. తెలంగాణను వదిలి పారిపోతుంది. అసెంబ్లీకి రమ్మంటే రా రాని చేతగాని దద్దమ్మలుగా ఇవాళ టీఆర్ఎస్ నాయకులను మేము చూడాల్సిన పరిస్థితి వస్తున్నది. ప్రతి ఒక్కటి ప్రజలు కూడా తెలుసుకోండి, ఇలాంటి నాయకుల వల్ల కేవలం ప్రజలకు ప్రజలకు ఇబ్బందులు పెట్టాల్సిన పరిస్థితి వీళ్ళు తెస్తున్నారు తప్పితే మరొకటి కాదు. మేం ఖరాఖండిగా చెప్తున్నాం, అసెంబ్లీకి మీరు రాకపోతే మీరు మిమ్మల్ని ఏ విధంగా చూడాలి? బడికి రానోళ్లను బడి దొంగలు అంటారు. అసెంబ్లీకి రానోళ్ళని ఏమంటారు? అసెంబ్లీ దొంగలు అంటారు. అసెంబ్లీకి రానోళ్ళు మీరు అసెంబ్లీకు మీరు చట్టసభల్లో గెలిచి ఇలా కేసీఆర్ రావట్లేడు అని అంటే ఇలా ఏమాత్రం ప్రజల పట్ల ఇలా ఆయనకు తెలివి ఉందో సోయిందో చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి.